శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. నృసింహ సేవావాహిని అనేటువంటి సంస్థ ఆధ్యాత్మికంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలను, ఆధ్యాత్మిక కార్యక్రమాలను వివిధ ప్రాంతాల్లో నిర్వహిస్తూనే ఉంది. వివిధ రకాలైనటువంటి భక్తులు వారు వారు ఎలా ఆచరిస్తారో, ఎలా ఆరాధిస్తారో వారి వారికి అనుగుణంగా విశేషమైనటువంటి కార్యక్రమాలను ఎప్పటికప్పుడు నిర్వహిస్తూనే ఉంది. వాటిలో భాగంగానే చాలామంది భక్తులు చండీ హోమాన్ని నిర్వహించమని చెప్పి శ్రీనృసింహ సేవావాహినిని విజ్ఞప్తి చేయడం జరిగింది. వాటిలో భాగంగానే దసరా శరన్నవరాత్రి మహోత్సవాలలో అత్యంత విశేషమైనటువంటి మహర్నవమి రోజు అక్టోబర్ 1వ తారీఖు అత్యంత విశేషంగా భద్రాద్రి దివ్యక్షేత్రంలో గోవిందుడు కొలువై ఉన్నటువంటి ఈ ప్రాంతంలో చాలా విశేషమైనటువంటి గోమాతల దివ్య సన్నిధిలో విశేషమైనటువంటి చండీ హోమాన్ని నృసింహ భక్త కుటుంబం విజ్ఞప్తి మేరకు మనం ఉచితంగా నిర్వహిస్తున్నాం. ఎవరైనా ప్రత్యక్షంగా ఈ యొక్క హోమంలో పాల్గొనాలి, ఈ హోమంలో మా యొక్క గోత్రనామాలతో సంకల్పం చేయాలంటే తప్పకుండా ఆనాడు ప్రత్యక్షంగా ఉదయం 10 గంటల నుంచి ప్రారంభమవుతుంది. మీరు హోమంలో పాల్గొని మీ గోత్రనామాలతో చండీ హోమాన్ని నిర్వహించుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.